నమస్తే, నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్లో భారతీ సిమెంట్స్ భారీ స్కామ్, మూడు వేల కోట్లు లూటీ. ఈ అంశం మీద ఇప్పుడు వెలుగులోకి రావటం వల్ల పెద్ద ఎత్తున డిస్కషన్స్ జరుగుతూ ఉన్నాయి. ఏం జరిగింది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గతంలో పరిపాలించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాజీ మంత్రులు చేసిన అక్రమాలు, అన్యాయాలు, దౌర్జన్యాలు ఒకదాని తర్వాత ఒకటి వెలుగులోకి రావటం, విచారణ జరగటం, వాళ్ళందరూ సక్రమంగా జైలుకి వెళ్ళటం, వాళ్ళని పరామర్శించడం కోసం కొంతమంది నాయకులు జైలు బాట పట్టడం మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో అంటే ఇదే జరుగుతుంది. అందులో భాగంగానే అది ల్యాండు, శాండు, వైను, మైను రకరకాలుగా ఎవడికి తోచినంత వాడు దోచుకున్న విషయం మనకి చూస్తూనే ఉన్నాం గత కొన్ని రోజుల నుంచి లేదా కొన్ని నెలల నుంచి. అది కాకాణి గోవర్ధన్ నెల్లూరు జిల్లాలో రుస్తుం మైన్ మైన్స్లో క్వాడ్జ్ అక్రమ తవ్వకం దగ్గర నుంచి భారీ ఎత్తున వేల కోట్లు దోపిడీ జరిగిందనేది వెలుగులోకి రావటం ఒక ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. ఆయన వెలుగు వెలికి తీసిన అక్రమంగా తవ్విన quartz sixty one thousand three hundred thirteen metric tons. ఒక్క ton quartz value five lakhs నుంచి సిక్స్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్. అంటే ఆయన ఒక్క ఈ క్వాడ్జ్ అక్రమంగా తవ్వటం వల్ల ముప్పై ఆరు లక్షల కోట్ల వరకు స్వాహా అని ప్రాథమిక విచారణ. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన సెస్ టూ ఫిఫ్టీ క్రోర్స్ నష్టం. సరే, ఇది ఒక ఎగ్జాంపుల్. ఈ ఎగ్జాంపుల్ ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందంటే మైనింగ్లోను శాండ్లోను రకరకాల అంశాల్లో ఎవడికి తోచినట్టు వాళ్ళు దోచేశారు అనేది ఒక మాట ఉన్నమాట. భారతీ సిమెంట్స్ భారతీ రెడ్డి గారికి సంబంధించింది, జగన్ రెడ్డి గారి కుటుంబ సంస్థగా మనం చెప్పవచ్చు. మరి ఇప్పుడు వెలుగులోకి వచ్చింది ఏంటంటే భారతీ సిమెంట్స్ వాళ్ళు గడచిన టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు అక్రంగా అక్రమంగా లైమ్ స్టోన్ మైనింగ్ ద్వారా మూడు వేల కోట్లు లబ్ధి పొందినట్టుగా వెలుగులోకి వచ్చింది ప్రాథమిక విచారణలో. దీని పూర్వపరాలు మనం ఒక్కసారి చూసినట్టయితే సెవెన్ హండ్రెడ్ ఫార్టీ ఫోర్ ఎకరాలు లైమ్ స్టోన్ మైన్స్ రఘురామ్ సిమెంట్స్ అనే సంస్థకి ఉండే. అసలు రఘురామ్ సిమెంట్ అనే సంస్థ ఫస్ట్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో two thousand thirty eight acres allotment జరిగింది. అందులో seven hundred forty four acres limestone mines allotment జరిగింది. ఈ రఘురామ్ సిమెంట్ కడప డిస్టిక్ ఎర్రగుంట్ల కమలాపురం మండలంలో ఆ పరిసర ప్రాంతంలో లైమ్ స్టోన్ అవైలబిలిటీ ఎక్కువ ఉంటుంది. సున్నపరాయి అంటే సిమెంట్ ఫ్యాక్టరీకి ముడి సరుకు, రా మెటీరియల్. దానివల్ల ఆ రఘురామ్ సిమెంట్ అనేది టూ థౌజండ్ సిక్స్లో ఎస్టాబ్లిష్ కావించబడింది. సబ్సిక్వెంట్గా అది ఈ మైన్స్ ఏదైతే రఘురామ్ సిమెంట్కి అలాట్మెంట్ జరిగినాయో seven hundred forty four acres limestone mines వాళ్ళు టూ థౌజండ్ ఎయిట్లో ప్రభుత్వానికి రిటర్న్ ఇచ్చారు. ఎందుకంటే అందులో క్వాలిటీ లైమ్ స్టోన్ మనకి వెలికి తీయటానికి ప్రాక్టికల్ డిఫికల్టీ ఉంది అని చెప్పి ఆ లీజు క్యాన్సిల్ చేసుకొని రిటర్న్ ఇచ్చారు. తర్వాత టూ థౌజండ్ నైన్లో Raghuram Cements was acquired by Bharathi Cements. ఆ రఘురామ్ సిమెంట్స్ని భారతీ సిమెంట్స్ వాళ్ళు కొన్నారు. ఎలా కొన్నారు, అక్రమంగానా సక్రమంగానా అన్న విషయం నేను మాట్లాడట్లా. Officially this unit was acquired by Bharathi Cements. అది టూ థౌజండ్ నైన్లో జరిగింది. February thirteenth G O number fifty four Y S Rajasekhar Reddy గారి హయాంలో జరిగిన ఘటన అది. అయితే ఇందులో మనం ఒక సబ్జెక్ట్ పరంగా ఆలోచించినట్టయితే M M D R Mining and Mineral Development Act nineteen fifty seven అనే ఒక యాక్ట్, సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉన్న యాక్ట్ అమెండ్మెంట్ చేశారు టూ థౌజండ్ ఫిఫ్టీన్లో క్లాజ్ టెన్. అందులో క్లాజ్ టెన్లో ఏం చెప్పారంటే ఒక మైను ఒక ఇండస్ట్రీకి, సిమెంట్ ఫ్యాక్టరీకో ఇంకొక ఇండస్ట్రీస్కో అలాట్మెంట్ చేసినప్పుడు అందులో యూటిలైజేషన్ లేకుండా ఉన్నప్పుడు ఆ కాలపరిమితి, అలాట్మెంట్ కాలపరిమితి చెల్ అయిపోయిన తర్వాత అది ఆటోమేటిక్ రెన్యువల్ కాదు. ఆ కాలపరిమితి కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ అది మైన్ కావాలి అంటే బిడ్ మ్యాండేటరీ, మళ్ళీ వేలంపాటలో మాత్రమే ఆ మైన్స్ దక్కించుకోవాలి తప్ప ఆటో రెన్యువల్ ఉండదు అనేది ఈ M M D R Act nineteen fifty seven అనేది టూ థౌజండ్ ఫిఫ్టీన్లో సెంట్రల్ గవర్నమెంట్లో అమెండ్మెంట్ కాబడింది. ఆ విధంగా టూ థౌజండ్ సెవెంటీన్ జూన్ టెన్త్న Raghuram Cements L O C letter of intent అనేది క్యాన్సిల్ చేయబడింది. అయితే ఇప్పుడు క్యాన్సిల్ అయిన మైన్ని ఏడు వందల నలభై నాలుగు ఎకరాల లైమ్ స్టోన్ మైన్ని ఫిబ్రవరి రెండో తారీఖు twenty twenty four G O number four and five release చేసి ఆ క్యాన్సిల్ చేయబడ్డ seven hundred forty four acres limestone మైన్స్ని అధికార దుర్వినియోగంతో Election twenty twenty four February tenth election schedule release అయితే, జస్ట్ ఎలక్షన్ షెడ్యూల్ రిలీజ్ కావటానికి ఒక వారం రోజుల ముందు ఫిబ్రవరి రెండు G O number four and five release చేసి అధికార దుర్వినియోగం చేసి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ మైన్స్ భారతీ సిమెంట్కి అలాట్మెంట్ చేశారు. అయితే ఈ ఎలక్షన్ షెడ్యూల్ రావటానికి ముందే ఎందుకు జీవో రిలీజ్ చేసి అక్రమంగా అలాట్మెంట్ ఇచ్చారు, అది బిడ్ మ్యాండేటరీ అనేది వయలేషన్ ఎందుకు చేశారు అనేది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీని ప్రకారంగా ఈ మ్యాటరు కోర్టుకు వెళ్ళింది. టూ థౌజండ్ సిక్స్టీన్లో హైకోర్టు లీజు ఎందుకు మీరు మళ్ళీ కంటిన్యూ చేశారు without going for bid, mandatory కదా అది as per the amendment act, వివరాలు ఇవ్వమని అడిగారు. హైకోర్టు వివరాలు సబ్మిట్ చేయలేదు భారతీ సిమెంట్స్ వాళ్ళు. సబ్సీక్వెంట్గా ఈ మ్యాటర్ని ట్వంటీ ట్వంటీ ఫోర్లో కేంద్ర గనుల శాఖ వివరణ ఇవ్వండి, దీని మీద ఈ మైన్స్ అక్రమంగా మీరు యూటిలైజ్ చేస్తున్నారు అని ఒక లెటర్ ద్వారా తెలియజేసింది Central Mines and Minerals Department వాళ్ళు. అయినప్పటికీ ఇంతవరకు స్పందించకుండా భారతీ సిమెంట్స్కి సంబంధించిన యాజమాన్యం భారతీ రెడ్డి గారు కానీ జగన్ రెడ్డి గారు కానీ టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు అనుమతి లేని అక్రమంగా సెవెన్ హండ్రెడ్ ఫార్టీ ఫోర్ ఏకర్స్లో లైమ్ స్టోన్ మైనింగ్ చేసుకొని అక్రమ తవ్వకాలు జరిపి అధికార దుర్వినియోగం చేయటం వల్ల మూడు వేల కోట్లు నష్టం జరిగిందని చెప్పి వెలుగులోకి వచ్చిన అంశం. దీంతో పాటుగా క్విడ్కో ప్రో ఈ పదం జగన్ రెడ్డి గారి ప్రభుత్వం గతంలో ఉన్నప్పుడు మనం మొదటిసారిగా విన్నాం. కొన్ని కొన్ని పదాలు ఒక్కొక్కరి హయాంలో వింటూ ఉంటాం. ఇది పార్ట్ ఆఫ్ కిడ్కో ప్రో భాగంగా భారతీ సిమెంట్లో దాల్మియా సిమెంట్స్ వాళ్ళు కూడా పెట్టుబడులు పెట్టారని, అది కూడా ఒక స్కామ్ ఉందని, అది ఇంకా వెలుగులోకి రావాల్సిన అవసరం ఉంది. ఏదైనా భారతీ సిమెంట్స్ అనే సంస్థ కడప డిస్టిక్లో ఏడు వందల నలభై నాలుగు ఎకరాల్లో లైమ్ స్టోన్ మైన్స్ అక్రమంగా లీజు లేకుండా, పర్మిషన్ లేకుండా, సెంట్రల్ గవర్నమెంట్ రూల్స్కి అగెనెస్ట్గా మైనింగ్ చేయటం వల్ల మూడు వేల కోట్ల నష్టం. బాధ్యులు ఎవరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching.